శివమాల ధరించిన శివస్వాములు మాల విరమణ కోసం శ్రీశైలం వరకు పాదయాత్రకు తరలి వెళ్లారు. ఆదివారం పాత తాండూర్ శ్రీ కోటేశ్వర దేవాలయం నుండి సుమారు 30 మంది వరకు శివస్వాములు ఇరుముడిని కట్టుకుని శ్రీశైలం వరకు పాదయాత్రగా బయలుదేరారు. ఈ సందర్భంగా పలువురు శివస్వాములు మాట్లాడుతూ గత 25 సంవత్సరాల నుంచి శ్రీశైలంకు పాదయాత్రగా బయలుదేరుతున్నామని, ఆ శివుడు ఎలాంటి ఆటంకాలు కలగకుండా మాకు చేయూత అందిస్తారని, అదేవిధంగా అక్కడ ఉన్న సివిల్ స్వాములు కూడా తమకు చేయూత అందిస్తున్నారని, రాబోయే రోజుల్లో కూడా ఇదే విధంగా చేయూత అందించాలని ఆకాంక్షించారు.
ఇక్కడ స్వామి.
గత 25 సంవత్సరాల నుంచి పాదయాత్ర చేస్తున్నాం కోటేశ్వర దేవాలయం నుంచి. మా భక్తులందరూ ఈడికెళ్ళి మేము ఈడ శివదీక్ష తీసుకొని ఈడ ఉండడము మనకు చాలా ఆనందకరంగా అంటున్నారు. మళ్ళీ వాళ్ళు భక్తులు ఏమంటున్నారు అంటే, ఈడ ఉండి మేము చేసుకుంటే మా జన్మ ధన్యమవుతున్నది, మాకు అన్ని విధాల మాకు అన్ని సౌకర్యాలు ఉన్నాయి. మాకు గంగాదేవి తర్వాత ఇది బోరింగ్ ఎంత ఒకటి భక్తులు ఏమన్నారు, ఆశ్రమంకు భక్తులు జర మాకు సహకరించి మేము ఇప్పుడు బేస్మెంట్ వరకు కొంచెము మేము చేసుకున్నాము. మళ్ళా కొద్ది ఎవరన్నా చేసేటోళ్ళు దాతలు గీతలు మాకు సహకరిస్తే మాకు శివస్వాములకు వచ్చే సంవత్సరం గిట్ట వాళ్ళ పేరు పేరున శివుని యొక్క కృపా కటాక్షాలు వాళ్ళ మీద ఉంటాయంటానని మేము కోరుకుంటున్నాం. మా శివస్వాముల తరపు నుంచి మాకు శివస్వాములకు ఆశ్రమంకు వాళ్ళు అందరూ సహకరించాలని మేము కోరుకుంటున్నాం. మాకు ఏమన్నా అంటే ఈడ ఉండడము చాలా పురాతనమైన దేవాలయం, రాముడు ప్రతిష్టాపన ఇచ్చింది. ఈడ మేము అన్నీ మేము చేసుకుంటే మాకు ఉన్న దాంట్లోనే తృప్తిగా ఉంటున్నాం మేము. మా సాములు అందరూ మంచిగా ఉంటున్నారు, మాకు ఆయురారోగ్యాలు అన్నీ మంచిగా ఇచ్చిండ్రు. మేము ఇన్ని దినాలు మేము ఈడ శివదీక్ష తీసుకున్నప్పుడు మాకు అన్నీ మంచిగానే ఉన్నాయి, మాకు ఆరోగ్యాలు మంచిగా ఉన్నాయి, అంతా బాగున్నది. శ్రీశైల భ్రమరాంబ సమేత మల్లికార్జున
స్వామికి జై.
ఇక ఇప్పుడు
జీవితాలు, వారి కుటుంబాలు మంచిగా అయిన రోజులు ఉన్నాయి కాబట్టి వారు మళ్ళీ అరే మేము నమ్ముకున్న దేవుడు మాకు మంచిగా చేసిండు కాబట్టి మేము మాల ధరించాలని చెప్పేసి వారు ఇంకొకరికి ప్రోత్సహించుకుంటూ మరి శివమాల దీక్షను తీసుకోవడం జరుగుతుంది. అయితే ఈరోజు బయలుదేరేటటువంటి శ్రీ కోటేశ్వర దేవాలయం నుండి ఈ యొక్క సాముల పాదయాత్ర శ్రీశైలానికి బయలుదేరుతుంది కాబట్టి మరి ఇప్పుడు ఇక్కడ నుండి బయలుదేరి కూడంగల్లో బస చేస్తూ మరి అక్కడ నుండి మరి ఉదయం 4 గంటల సమయంలో మళ్ళీ లేచి ఇక రోజు ఒక 20 కిలోమీటర్లు దాదాపు ప్రయాణం, 40 నుండి 50 వాళ్ళ స్తోమతను బట్టి మరి ప్రయాణం చేస్తున్నారు కాబట్టి అయితే మొత్తం మీద ఒక వారం రోజుల లోపల శ్రీశైలాన్ని చేరుకుంటారు మా స్వాములందరూ. 5 రోజుల లోపల మన శ్రీశైలానికి మన స్వాములందరూ చేరుకుంటారు కాబట్టి మరి అందరు కూడా మరి ఈ యొక్క దీక్షను తీసుకున్నటువంటి స్వాములకు మరి మీ అందరు కృషి ఉండాలి. మీరు ఇలాగే అందరు మీ కుటుంబ సభ్యులతో వచ్చి మరి స్వాములకు అందరికీ కూడా ఇలాంటి సాగనంపులు చేస్తుంటే వారు మంచిగా అనిపిస్తుంది కాబట్టి మన యొక్క సాంప్రదాయం.
లైక్ చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.